Hi friends, welcome to Aruna Krishnan tips. Mahashivratri సందర్భంగా మధురవాడ సిద్ధేశ్వర స్వామి పీఠంలో జరిగిన స్వామివారి అభిషేకాలు, అలాగే సాయంత్రం లింగోద్భవ కాలంలో జరిగిన 1000 కలశాలతో అభిషేకం, రుద్రాభిషేకం, రుద్రహోమం అన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేనైతే టెంపుల్కి ఉదయం 9 గంటలకైతే వెళ్ళానండి. వెళ్ళేసరికి అభిషేకాలు అయితే తెల్లవారుజామున 3 గంటలకే మొదలైపోయాయి. నేను వెళ్ళేసరికి అభిషేకం అవుతుందన్నమాట. ఇంకా నేను ఈ రోజంతా గుడిలో స్వామివారి సేవలోనే పాల్గొందాము అని చెప్పి ఇంట్లో పని అంతా చేసుకుని అప్పుడు 9 గంటలకైతే నేను టెంపుల్కి వెళ్ళాను. మా వారు నేను వెళ్ళామండి. నేనైతే బయట ఇవన్నీ కూడా సపరేట్ చేస్తున్నాను, కొబ్బరికాయ, అరటిపళ్ళు, పాలు, పెరుగు అన్నీ కూడాను. మా వారైతే లోపల స్వామివారి దగ్గర అభిషేకం చేస్తున్నారనమాట. ఈ సిద్ధేశ్వర స్వామి పీఠంలో ఏంటి అంటే మా నార్మల్ భక్తులు కూడా ఈ గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు అనమాట. అంటే మనకి కాశీలో, శ్రీశైలంలో ఎలాగో ఈ సిద్ధేశ్వర స్వామి పీఠంలో శివాలయంలో కూడా అలాగే మనం స్వయంగా వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. నేనైతే అలా కూర్చుని ఒక అభిషేకం అయితే చూసేసి తర్వాత ఇంకా స్వామివారి సేవలో పాల్గొన్నాను అనమాట. అంటే పాలు, పెరుగు అన్నీ కూడా సపరేట్ చేయడం, గంధం, విభూతి, ఇంకా ఈ రోజు అంతా కూడా ఇంకా అభిషేకాలు అయినంతసేపు కూడా నా సేవ అంతా కూడా అలానే పూర్తయింది. తర్వాత ఇంకా చివరి అభిషేకం స్వామివారికి నక్షత్రహారతి ఇస్తాము అని చెప్పారంటే మధ్యాహ్నం 1 గంట అయిందనమాట. ఇంకా మా ఉదయం అయితే ఇంకా అదే లాస్ట్ అభిషేకం అని చెప్పారు. ఇంకా నక్షత్ర హారతి తయారు చేయమని చెప్తే మేమైతే ఈ నక్షత్ర హారతిలో అన్నీ కూడా ఒత్తులు, నెయ్యి వేసి హారతి అయితే వెలిగించి స్వామివారికి నక్షత్ర హారతి ఇవ్వడానికి అయితే తీసుకుని వెళ్తున్నామండి. మేమైతే ఈ నక్షత్ర హారతి అన్నపూర్ణాదేవి దగ్గర వెలిగిస్తున్నాము. అంటే ఒకవైపు సిద్ధేశ్వర స్వామి, ఇంకొక వైపు అన్నపూర్ణాదేవి పక్క పక్కన ఉంటాయన్నమాట. ఇక్కడ కూడా గర్భగుడిలోకి వెళ్ళొచ్చు. అందుకే గర్భగుడిలోనే ఇంకా దీపాలు అయితే వెలిగించి మేమైతే లోపలున్న భక్తులకైతే ఈ నక్షత్రహారతిని అందిస్తున్నామంటే ఆడవాళ్ళు శివాలయంలోకి ఎంట్రీ లేదు కాబట్టి ఓన్లీ మగవాళ్ళు మాత్రమే వెళ్తారు. ఇంకా చివరి అభిషేకం కాబట్టి ఇలా నక్షత్రహారతి ఇచ్చారండి. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయింది. ఇంకా చూసారు కదా, జనాలు అయితే ఫుల్గా ఉన్నారండి. మార్నింగ్ నుంచి కూడా టెంపుల్లో జనాలతో కిటకిటలాడుతూనే ఉన్నాయి. చాలా మంది అయితే భక్తులు అయితే ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారండి. మీకు చూస్తుంటేనే అర్థమై ఉంటుంది కదా, ఇది మధ్యాహ్నం 1 గంటకి తీస్తున్న వీడియో అనమాట. అప్పుడే ఇంతమంది జనాలు ఉన్నారు చూడండి. ఇంకా మార్నింగ్ అయితే ఎంతమంది వచ్చి ఉంటారో. ఇంకా చివరి అభిషేకం కాబట్టి స్వామివారికి అయితే చాలా అందంగా అలంకరణ అయితే చేశారండి. ఉదయం అభిషేకాలు అయితే ఇంక ఇక్కడితో పూర్తయ్యాయి. మాకు కొంచెం గ్యాప్ అయితే వచ్చిందనమాట. అంటే ఇంకా 2 అయ్యింది. ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పి బయలుదేరుతున్నామండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మేము ముగ్గురం కలిపి ఇక్కడ సేవ అంతా చేసుకున్నామండి. అలాగే మేమే కాకుండా ఇంకా మగవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చేసే సేవ వాళ్ళు చేశారు, ఆడవాళ్ళుగా మేము చేసే సేవ అయితే మేము చేసామన్నమాట. ఇంకా అక్కడితో అభిషేకం పూర్తయింది కాబట్టి ఇంటికి వెళ్ళి వచ్చామండి. ఇదైతే మళ్ళీ సాయంత్రం 5 గంటలకు నేను వీడియో తీస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే సహస్ర కలశాభిషేకం ఉంది కాబట్టి ఈ కలశాలన్నిటిలోకి గంధం వాటర్ అనమాట. గంధం, రోజ్ వాటర్, పెర్ఫ్యూమ్ అన్నీ కూడా వేసిన ఈ వాటర్ అంతే ఈ కలశాల్లో నింపి పెట్టాలి అన్నారు. అంటే 1008 కలశాలు అనమాట.
ఆ సహస్ర కలశాల్లో మేమైతే వాటర్ నింపేసి పెడుతున్నామండి. ఇంకా ఉదయం సేవ అయితే అలా పూర్తయింది. ఇప్పుడు సాయంత్రం సేవ వచ్చేసి ఇలా ముందుగా ఈ కలశాలు అయితే సిద్ధం చేస్తున్నాము. అంటే లింగోద్భవ కాలంలో ఈ కలశాభిషేకం చేస్తారంటండి. దానికోసం అని చెప్పి ఈ కలశాలన్నీ కూడా రెడీ చేస్తున్నాము. అంటే ఈరోజు శివరాత్రి కాబట్టి ఇంకా అందరూ ఎలాగ ఫాస్టింగ్ ఉన్నాము. ఇంకా అభిషేకం అయ్యేసరికి మనకి నైటు 2 1 గంట అవుతుంది. ఇంకా జాగరణ కూడా పూర్తవుతుంది కదా! అలాగే ఉపవాసం అంటే ఏంటంటే, ఉప అంటే దేవుడికి దగ్గరగా మనం ఉండడం అండి. మనం తిని చేసినా లేదా తినకుండా ఫాస్టింగ్ ఉన్నా ఏదైనా సరే స్వామివారి ధ్యానంలో స్వామివారికి సన్నిధిగా అతి దగ్గరగా మనమైతే ఈ శివరాత్రి రోజున గడుపుతూ ఉండాలి. అందుకే నేను ప్రతి సంవత్సరం కూడా శివరాత్రికి అయితే ఇక్కడ ఈ టెంపుల్లోని ఏదో ఒక సేవ చేసుకుంటూ స్వామివారికి దగ్గరగానే నేను అలా సేవ చేసుకుంటూ ఉంటూ ఉంటాను. మార్నింగ్ ఎలా అయితే అభిషేకాలు అయ్యాయో ఇంకా ఈవినింగ్ కూడా జనాలు అయితే ఫుల్గా వచ్చారండి. అభిషేకాలకి చాలా జనాలు ఉన్నారు. అసలు శివాలయం అయితే అస్సలు ఖాళీ లేదండి. అంతమంది జనాలతో కిటకిటలాడుతుంది. ఇంక ఇప్పుడు మేమైతే కలసాలు నింపేసిన తర్వాత దాంట్లో తమలపాకులు అయితే వేసానండి. అలాగే ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారి ఎదురుగా ఓంకారంలో దీపాలు అయితే వెలిగిస్తున్నాము. అంటే అమ్మవారి ఎదురుగా శ్రీచక్రం ఉంటుందండి. ప్రతి శుక్రవారం కూడా ఈ టెంపుల్లో శ్రీచక్రానికి కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి సాయంత్రం టైంలో. ఇంకా ఈరోజు శివరాత్రి కదా, కొంచెం జనాల హడావిడి ఎక్కువగా ఉంది అని చెప్పి దీపాలు అయితే వెలిగించేసి అష్టోత్తరం ఒకటి చదువుకుని కుంకుమ పూజ అయితే చేసుకున్నామండి. చూసారు కదా, ఓంకారంలో దీపాలు వెలిగిస్తే ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అలాగే ఇదేనండి శ్రీచక్రం. ఈ శ్రీచక్రానికే మేమైతే అష్టోత్తరం చదువుకుని కుంకుమ పూజ అయితే చేసుకున్నాము. ఇంకా అభిషేకానికి అన్నీ రెడీ చేసేసిన తర్వాత ఇక్కడైతే రుద్రహోమం స్టార్ట్ అయ్యిందండి. ఈ హోమానికి కూడా అన్నీ రెడీ చేసి ఇచ్చాము. అందరం కూడా ఈ హోమం చేయడానికి కూర్చుని ఉన్నాము. అంటే కొంచెం జనాలు ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం అటు ఇటుగా అయితే కూర్చుని ఇక్కడ హోమం అయితే చేసుకుంటున్నాము. హోమ కార్యక్రమం పూర్తి అయిపోయిన తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి 10 గంటలు అయిందండి. అంటే రాత్రి 10 గంటలకి రుద్రాభిషేకం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా రుద్రాభిషేకం చేయించుకోవడానికి వచ్చిన భక్తులేనండి. ఇంకా రుద్రాభిషేకం అయితే మనకి నైట్ 1 గంట వరకు కూడా అవుతూ ఉంటుంది. అంటే లింగోద్భవ కాలం వరకు కూడా ఇక్కడ రుద్రాభిషేకం అయితే జరుగుతుందండి. రుద్రాభిషేకం కూడా మేమైతే ఇంకా అన్నీ రెడీ చేసాము. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పంచామృతాలు అన్నీ కూడా రెడీ చేసాము. ఇంకా మా వారు అలాగే ఇంకా మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, ఆ మగవాళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళే స్వయంగా స్వామివారికి అయితే అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. చాలా బాగా జరుగుతుందండి. ఎక్కడికో మనం కాశీ, శ్రీశైలం వెళ్ళి మన స్వహస్తాలతో చేసుకునే అవకాశం దొరుకుతూ ఉంటుంది. అలాంటి అవకాశం మా ఇంటి దగ్గరలోని సిద్ధేశ్వర స్వామి పీఠంలో కూడా మనకి దొరుకుతుందనమాట. మాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఇక పంచామృతాల అభిషేకం పూర్తయిన తర్వాత స్వామివారికి పళ్ళ రసాలతో అభిషేకం అయితే చేస్తున్నారండి. ఇక పళ్ళ రసాలు అన్నీ పూర్తయిన తర్వాత పసుపు, కుంకుమ, గంధం, విభూది ఇంకా అన్ని రకాలతో స్వామివారికి ఇలా రుద్రాభిషేకం అయితే చేస్తున్నారండి. అలాగే పెద్దవాళ్లే కాకుండా చిన్నపిల్లలు కూడా ఈ స్వామివారి అభిషేకం చూడడానికి చాలామంది పిల్లలు కూడా వచ్చారండి. ఇంక ఇలా రుద్రాభిషేకం పూర్తయిన తర్వాత మేము వాటర్ నింపేసి ఉంచిన సహస్ర కలశాలు ఉన్నాయి కదండి. ఆ కలశాలు ఏంటంటే భార్య భర్తలు వచ్చిన వాళ్ళు ఇద్దరు కూడా ఒక 11 కలశాలు ఒక పళ్ళెంలో పట్టుకొని ఆ గుడి గర్భగుడి వరకు వెళ్తే భార్య బయట ఉంటే భర్త లోపలికి ఆ కలశాలు తీసుకువెళ్ళి ఆ స్వామివారికి ఆ కలశంలో ఉన్న వాటర్ వేసి అయితే అభిషేకం అయితే చేస్తున్నారండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయంలో ఒక 3 సంవత్సరాల నుంచి ఇలాగే సహస్ర కలశాభిషేకం అయితే జరుగుతుందండి. ఇలా ఆడవాళ్ళందరూ కూడా కలశాలు అయితే తీసుకుని వెళ్తాము. తర్వాత మగవాళ్ళకి ఇచ్చేస్తాము. మగవాళ్ళు ఏమో లోపలికి తీసుకువెళ్ళి కలశాలతో అభిషేకం అయితే చేస్తారండి. శివరాత్రి రోజున స్వామివారికి ఒక్క చెంబుడు నీళ్లు పోసినా కానీ అత్యంత ఫలితం వస్తుంది అంటారండి. అలాంటిది 1008 ఆ కలశాలతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది అంటే చూడండి ఎంత అద్భుతమో. ఇంకా అభిషేక కార్యక్రమం అన్నీ కూడా పూర్తి అయిపోయిన తర్వాత స్వామివారికి అయితే అలంకరణ చేస్తున్నారండి. ఇప్పుడైతే నక్షత్రహారతి మార్నింగ్ ఎలా అయితే మేము అన్నీ రెడీ చేసి ఇచ్చామో అలాగే ఇప్పుడు కూడా నక్షత్రహారతికి రెడీ చేసిస్తే స్వామివారికి నక్షత్రహారతి, మామూలు హారతి ఇచ్చారండి. ఇక్కడతో అభిషేక కార్యక్రమాలు అయితే పూర్తయ్యాయండి. ఫుల్గా జనాలు అయితే వచ్చారు. ఎందుకంటే లింగోద్భవ కాలంలో స్వామివారి దర్శనం చేసుకోవడం కోసం చాలామంది జనాలు అయితే వచ్చారండి. ఇంక ఇక్కడతో అభిషేక కార్యక్రమం అయితే పూర్తయిందండి. చాలామంది ఇక్కడ నుంచి ఇంకా ఇటే బీచ్కి అయితే వెళ్ళిపోతున్నారండి. ఇక్కడ ఏంటంటే వైజాగ్లో శివరాత్రి అయినా మరుసటి రోజు సముద్ర స్నానం చేస్తే మంచిదని చెప్పి చాలామంది వెళ్తారండి. అసలు బీచ్లో అయితే ఖాళీ ఉండదు, ఇసుక వేస్తే కూడా రాలదనమాట, అంత జనాలు అయితే ఉంటారు. నేనైతే ఇంకా వెళ్ళలేదండి, ఎందుకంటే అర్ధరాత్రి 1 గంట అయింది. ఇంకా ఈ టైంలో బీచ్కి ఏం వెళ్తామని చెప్పి వెళ్ళలేదు. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మా వారు మా అబ్బాయి పడుకున్నారు. నేనైతే ఇంకా తెల్లవార్లు కూడా జాగరణ చేద్దాము అని చెప్పి పడుకోకుండా అలా టైం చూసుకుంటూ ఇంట్లో పని ఏదో ఒకటి చేసుకుంటూ జాగరణ అయితే పూర్తి చేశానండి. ఇంకా తెల్లవారుజామున 5 అయ్యింది. 5 అయిన తర్వాత స్నానం చేసేసి ఇంట్లో దీపం పెట్టేసి, అలాగే మా అబ్బాయికి బోర్డు ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి వాడిని ఎగ్జామ్ సెంటర్కి తీసుకెళ్ళాలి అని చెప్పి నేనైతే బీచ్కి వెళ్ళలేదండి. లాస్ట్ ఇయర్ అయితే బీచ్కి వెళ్ళాను. ఆ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి క్లిక్ చేయండి. ఎంతమంది జనాలు ఉన్నారో మీకే తెలుస్తుంది. ఇంకా మా అబ్బాయిని ఎగ్జామ్ సెంటర్కి తీసుకెళ్ళి వచ్చేసి మళ్ళీ మా ఇంటి దగ్గర ఉన్న గుడిలో స్వయం పాకం ఇచ్చేసి వంట చేసుకునేసరికి నాకు టైం అయితే 11 దాటిందనమాట. అయితే ఈరోజు నేను వంటలోకి వచ్చేసి పప్పు టమాటా చేశాను. అలాగే కాలీఫ్లవర్ పకోడీ కూడా చేశానండి. దీనికి కాంబినేషన్గా ఒక ఏదైనా ఫ్రై ఉంటే బాగుంటుందని చెప్పి కాలీఫ్లవర్ 65 చేశాను.
ఈ కాలీఫ్లవర్ 65 అంటే మా చిన్న అబ్బాయికి చాలా ఇష్టం, ఆడి కోసమనే చేశాను. ఇంకా పెరుగు, రైస్ ఇంకా ఆకులో తినాలి కాబట్టి, అంటే స్వయం పాకం ఇచ్చిన రోజున ఉపవాసం చెల్లించాలి అంటే ఆకు వేసుకుని ఆకులో తినాలి కాబట్టి నేనైతే అరిటాకు వేసుకుని అరిటాకులో అన్నం వడ్డించుకుని తింటున్నానండి. ఇంకా అన్నీ దగ్గర పెట్టేసుకుని 11 గంటలకే భోజనం అయితే చేస్తున్నాను. ఇంకా అప్పటి వరకు కూడా ఏమీ తినకూడదు కాబట్టి టిఫిన్ అది ఏమీ చేయలేదు. ఇంకా డైరెక్ట్గా భోజనమే చేస్తున్నానంట. నిన్నంతా కూడా ఓన్లీ లిక్విడ్స్ మాత్రం తీసుకున్నానండి. ఏమీ కూడా ఫుడ్ ఐటమ్స్ ఏమీ తినలేదు. ఓన్లీ లిక్విడ్స్తో మాత్రం ఇంకా ఉపవాసం అయితే అలా కంప్లీట్ చేశాను. ఉపవాసం జాగరణ అయితే ఈ సంవత్సరం చాలా బాగా పూర్తయ్యాయండి. ఉంటానా ఉండలేనా అనుకున్నాను, కానీ నైట్ అంతా నిద్రపోకుండా బాగానే ఉన్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, శివరాత్రి రోజున మా జాగరణ అలాగే మా పూజా కార్యక్రమాలు అన్నీ ఎలా జరిగాయని ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడుతో ఉపవాస దీక్ష కూడా కంప్లీట్ అయింది, భోజనం చేసేసాను. ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మన ఛానల్ మీరు చూడాలనుకుంటే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Bye bye friends.